Hi friends, welcome back to our channel Dakshinya Trends. Dakshinya Trends channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya Fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite Best Price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సూపర్ సూపర్ కలెక్షన్ అండి, ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్. ఆల్రెడీ ఇవి చాలా కాస్ట్లో, అంటే I mean ఒక 2000 1500 పైన అబోవ్ సేల్ చేసినటువంటి సారీస్ అండి. బట్ కొంచెం మనకి ఇప్పుడు ప్రైస్ హాఫ్ ప్రైస్కి వచ్చినాయండి, సగం రేటుకే వచ్చినాయి, సగం ధరకే వచ్చినాయి. సో అందుకని చెప్పని వీడియో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. నేను ఒకసారి మీకు మొత్తంగా ఫుల్ డీటెయిల్గా శారీ ఓవరాల్ లుక్ అన్ని కూడా చూపిస్తాను, క్వాలిటీ ఏంటో కూడా చెప్తానండి. ఒకసారి చూసేసేయండి. ఏమండి, స్టార్టింగ్ ఒక రెండు పర్ల మీద స్టార్టింగ్ నుంచి చూపించండి. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. మొత్తం కూడా ఇట్లాగా వచ్చేసి మనకి బెనారస్ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. అలాగే వచ్చేసి హ్యాండ్ పర్పస్ పెద్ద బార్డర్ వచ్చేస్తుందండి. ఈ శారీ కూడా పెద్ద బార్డర్ వస్తుంది. ఓకే, కంటిన్యూ చేద్దాము. చీర స్టార్టింగ్ నుంచి కూడా అండి మనకు వచ్చేసి ఇదిగోండి ఇట్లాగా కలంకారీ ప్రింట్ అనేది సరిగ్గా చూపించండి. అది ఓకే, ఇది కొంచెం పైకి పట్టుకొని చూపించండి. మనకు వచ్చేసి కలంకారీ ప్రింట్ అనేది వచ్చేస్తుందండి శారీ ఓవరాల్ గా. ఇదిగోండి ఫ్యాబ్రిక్ వచ్చేసి టబ్బీ సిల్క్ వస్తుంది. నేను ఒకసారి నేను దగ్గర నుండి చూపిస్తాను. అలాగే వచ్చి పెద్ద బార్డర్ తో కంటిన్యూషన్ ఉంటుందండి. కింద వచ్చి మనకు పెద్ద బార్డర్ ఉంటుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది. నేను ఒకసారి క్లాత్ కూడా దగ్గర నుండి చూపిస్తాను మీకు. ఓకే, ఇదిగోండి ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి. ప్రతి ఒక్కదానికి కూడా మనకి రిచ్ పళ్ళుస్ అనేవి వచ్చేస్తాయండి. కొంచెం వెనక్కి చూపించండి, వెనక్కి జరగండి, మీరు కొంచెం వెనక్కి జరగండి. ఓకే, ఇదిగోండి ఇట్లా రిచ్ పళ్ళుస్ అనేది వచ్చేస్తాయండి. శారీ వచ్చేసి ఇదిగోండి ఇది వచ్చేసి బోర్డరు చూసారుగా ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉందో, ఎంత క్వాలిటీ ఉందో. అలాగే వచ్చేసి ఒకసారి శారీ కూడా నేను చూపిస్తానండి. టబీ సిల్క్ వస్తుందండి శారీ. టబీలో కూడా వచ్చి మనకి స్మూత్ ఉంటుందండి. టబీ సిల్క్ అంటే యాక్చువల్గా ఏంటంటే కొంచెం రఫ్ ఉంటుంది, బట్ ఇది స్మూత్ వస్తుంది. క్వాలిటీ హై క్వాలిటీ అండి, దాని గురించి అయితే ఆలోచించక్కర్లా. అలాగే ఇది చూడండి, మొత్తం కూడా జరీ వీవింగ్ వస్తుందండి. అంటే శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది, కాకపోతే అదేంటంటే మనకు అసలు కనపడదు. అలాగే చాలా స్మూత్ గా ఉంటుంది. ఒకసారి చూపించండి ఫ్రంట్ వైపు సెర్చ్ చేయండి. ఇదిగోండి దగ్గర నుండి చూస్తేనే మనకు అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి జరీ వీవింగ్ ఇట్లాగా, అంటే జరీ బుటీస్ వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ మనకు వచ్చండి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి. ఓకే, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఒకసారి ఇది వచ్చేసి మనకి కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్ లో ఉందండి. చాలా లైట్ గ్రీన్ షేడ్. దగ్గర నుండి చూస్తేనేమో మనకి వైట్ లా అనిపిస్తుంది కానండి, వైట్ కాదు, లైట్ గ్రీన్ షేడ్ అండి. దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చి ఇలా వచ్చేసిందండి. పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. ఈ శారీ మాత్రం ఎందుకంటే బ్లౌజ్ కొంచెం మనకి పర్ఫెక్షన్ అనేది 100% లేదు. సో కాబట్టి ఇదొక్కటి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకన్నా యాక్చువల్గా సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. ఇదిగోండి చిన్న చిన్న మిస్ప్రింట్స్ అనమాట. ఇదిగోండి ఇక్కడ కనపడుతున్నాయి చూసారు లైన్, ఇట్లాగా చిన్న చిన్న మిస్ప్రింట్స్ అనమాట. చిన్న చిన్న మిస్ప్రింట్స్లో రావటం వల్లే మనకి ప్రైజింగ్ అనేది చాలా తక్కువకి వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇవన్నీ వచ్చి మనకి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి కలంకారీ టబీ సిల్క్ అండి. క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్, చాలా హై క్వాలిటీ వస్తుంది. బార్డర్స్ కూడా పెద్ద పెద్ద బార్డర్స్, కంచి బార్డర్స్ వస్తాయండి. అంటే కంచి పట్టు చీరల్లో వచ్చేటువంటి బార్డర్స్ మనకి ఇందులో వస్తాయి. ఇదైతే చాలా బాగుందండి. శారీ వచ్చేసి లైట్ పింక్ కలర్ అనమాట. లైట్ పింక్ కలర్కి వచ్చేసి మనకి వైన్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసాడు. అలాగే బ్లౌజ్ కూడా వచ్చి చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా కలర్ కాంబినేషన్ కూడా మనకి బార్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చాడు. చాలా డార్క్గా ఉంది, సూపర్గా ఉందండి. మళ్ళీ ఒక్కసారి డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి టబ్బీ సిల్క్ క్వాలిటీ వస్తుందండి, విత్ కలంకారీ ప్రింట్స్ అనమాట. అలాగే రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది. అంటే ఏంటంటే బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ అండి. ఒక్కసారి డిజైన్ కూడా చూసేద్దాము. ఇంకొక విషయం ఏంటంటే క్వాలిటీ వచ్చేసి మనకి టబ్బీ సిల్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కంచి బార్డర్స్ వస్తాయండి. కింద వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. అలాగే సూక్ష్మ లోపాలంటే ఏంటంటే డ్యామేజెస్ కాదండి, ఎక్కడన్నా చిన్న చిన్న మిస్ప్రింట్స్ అనమాట. మిస్ప్రింట్స్ కూడా వచ్చేసి మిస్ప్రింట్స్ ఏనండి, ఇవి ప్రింటెడ్ శారీసే కాబట్టి వీవింగ్ డిఫెక్ట్ ఏమి ఉండవు. కానీ మిస్ప్రింట్స్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు అండి. జస్ట్ మిస్ప్రింట్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదనమాట. బ్లౌజెస్ అన్ని కూడా బ్రొకెట్ బ్లౌజెస్ వచ్చేస్తే కింద వచ్చేసి కంచి బార్డర్ వచ్చేస్తుంది. శారీ కొలత వచ్చి 5.5 మీటర్ పక్కా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి 80 to 90 points, అంటే ఏంటంటే 630 కంపల్సరీ ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది కాంబినేషన్ ఇలా ఉంటుంది. 630 ఉంటుందండి శారీ వచ్చేసి మనకి 80 to 90 blouse ఉంటుంది, 5.5 శారీ ఉంటుంది. అలాగే వచ్చండి లైట్ వెయిట్ అండి, వెయిట్ ఉండదు. కాకపోతే ఏంటంటే మెత్తగా అనేది ఉండదండి. అంటే టబ్బీ సిల్క్ కదా, కొంచెం ఏంటంటే ఎలా చెప్పాలంటే ఇది ఒక టైప్ ఆఫ్ క్లాత్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఇవి మనం కావాలనుకుంటే కస్టమైజేషన్ కూడా బాగుంటాయండి. అంటే లంగా జాకెట్గా, అంటే I mean crop టాప్స్గా, లాంగ్ ఫ్రాక్స్గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. అలా కూడా బాగుంటాయి. ఇవన్నీ నేను ప్రాపర్గా చెక్ చేసి పంపిస్తానండి. అలాగే ప్రైజింగ్ వచ్చేసి ఇవన్నీ 1500 సేల్ చేసిన శారీస్ అనమాట అండి. ఇప్పుడు మనకి 750లో వస్తున్నాయండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇప్పుడు మనకి 750లో వస్తున్నాయి, అలాగే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఒక్కసారి మనం బ్లౌజ్ చూసేద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామండి. ఓకే, ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే, మొత్తం కూడా టబ్బీ సిల్కే వస్తుందండి ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే వచ్చేసి ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ లుక్ ఇట్లా ఉంటుంది. Okay, next one.
ఓకే, ఇది వచ్చేసి మనకి కాంబినేషన్ వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్. బ్లూ కలర్లో కూడా డార్క్ బ్లూ కలర్ అండి. బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఓకే, వీటికి మనకి లోపల కూడా వచ్చి జరీ బుటీస్ ఉన్నాయండి. ఈ శారీస్లో అయితే బాగా అర్థమవుతుంది. బుటీస్ చూస్తున్నారు కదా, ఈ శారీస్లో అయితే బాగా అర్థమవుతుంది, మిగతా వాటిలో అర్థం కావట్లా. ఇది ఒక్కటి మాత్రం కొంచెం సపరేట్ అండి. క్వాలిటీ కూడా చాలా హైగా ఉంది. బట్ ఏంటంటే చిన్న బార్డర్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇట్లాగా పైన కింద సేమ్ బార్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇదిగోండి, ఇది పళ్ళు పాట అనమాట. రిచ్ పళ్ళు. ఒక్క నిమిషం ఆగండి. ఇది రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ ఓవరాల్ గా డిజైన్ ఇదిగోండి, మొత్తం కూడా ఫుల్ ఆఫ్ కలంకారీతో ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా వచ్చి ఇది డిజిటల్ ప్రింట్ అనమాట. లోపల జరీ ఏమి రాదండి వీవింగ్. దీనికి వచ్చేసి లోపల జరీ వీవింగ్ ఏం రాదు, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఇవన్నీ డిజిటల్ ప్రింట్లు కూడా హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్. అలాగే వచ్చి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి డిజిటల్ ప్రింటే వస్తుందండి. ఇంతవరకేనా కలెక్షన్? ఓకేనండి, ఇవాళ కలెక్షన్ అయితే ఇంతవరకేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.